Hi అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఈ వీడియో నేను చిన్నపిల్లలకి చేస్తున్నానండి. అంటే చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదు, ఒక పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న పిల్లల కోసం చేస్తున్నాను అనమాట. అది కూడా ఎందుకు చేస్తున్నాను అన్నది మీ అందరికీ లాస్ట్లో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? మొన్న జరిగింది చూడండి, గోదావరిలో ప్రమాదం జరిగింది కదా, ఒకేసారి ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు. అది కూడా ఒకే ఇంట్లో నలుగురు చనిపోయారండి. అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నదో, వాళ్ళ బాధ ఎలా ఉన్నదో తలుచుకుంటేనే నిజంగా నిద్ర కూడా పట్టట్లేదు. ఇంకోటి వచ్చి, ఇంత నేను ఎందుకు బాధపడుతూ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, అందులోనే మా అబ్బాయి కూడా ఉన్నాడండి. అంటే నాకు వరుసకు అబ్బాయి అవుతాడు, ఎందుకంటే మేనత్త కొడుకు కొడుకు అనమాట. అసలు కనీసం నా కళ్ళతో కూడా ఇప్పటి వరకు నేను అతన్ని చూడలేదండి. ఎందుకంటే చిన్నప్పుడు నన్ను చిన్నప్పుడు మా బాబాయ్ పెంచాడు. అసలు మా బావ దగ్గరే నేను పెరిగానండి. మా అక్క కానీ నేను కానీ మా తమ్ముడు కానీ నిజంగా మా బావ దగ్గర పెరిగాము. మమ్మల్ని కూడా చిన్నపిల్లలాగా చూసుకునేవాడు అనమాట, ఎందుకంటే అప్పుడు మేము చిన్నపిల్లలమే కాబట్టి. కానీ ఆ కొడుకుని ఇంకా నేను మొన్న ఒక్కరోజు ఇండియా వచ్చినప్పుడు నేను వీడియో కాల్లో చూశాను అనమాట. చాలా సిగ్గుపడిపోయాడు. నేను డైరెక్ట్గా వెళ్ళి చూద్దాం అనుకున్నాను, కానీ నా పరిస్థితి బాగాలేదు, నేను వెళ్ళి వెళ్ళి చూడలేకపోయాను. కానీ ఎదురుగుండా చూడాలనుకున్న కొడుకుని సడన్గా చూడడానికి కూడా లేకుండా అయిపోయిందంటే అసలు నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉందండి. పిల్లలు తల్లిదండ్రుల మాట కొంతమంది వింటున్నారు, కొంతమంది వినట్లేదు. అసలు అలా వెళ్తున్నాడని సంగతి కూడా మా బాబు తెలియదని చెప్తున్నాడు. అంటే నా దురదృష్టం చూడండి, నాకెవరో చెప్పలేదు, నేను తెలుసుకోవాల్సి వచ్చిందంతే. కానీ ఇలాంటి సిచ్యువేషన్ తల్లిదండ్రులకు వచ్చినప్పుడు ఒక్కగానొక్క కొడుకు, ఆ తండ్రి పరిస్థితి ఏంటండి, ఎంత బాధపడుతూ ఉంటాడో. మన పిల్లలు ఎందుకు ఆలోచించరు? ఒక పని చేసే ముందు వెనకాల తల్లిదండ్రులు బాధపడతారని, లేదంటే వాళ్ళకి బంధువులు ఉండే బంధువులు బాధపడతారని. ఇప్పుడు చూడండి, ఒక ఆడబిడ్డకు కూడా అన్నీ లేకుండా పోయాడు. ఆవిడ ఆ పిల్ల పరిస్థితి అంతే. నలుగురు పిల్లలు ఒకసారి చనిపోతే వాళ్ళ పరిస్థితి అంతే. మా ఇంట్లో మా బావ పరిస్థితి కూడా ఎంత దారుణంగా ఉంటుందో చెప్పండి. ఒక్కగానొక్క కొడుకు ఎంతో ఆనందంగా పెంచుకొని మొన్నే ఇల్లు కూడా కట్టుకున్నాడండి. ఎంతో హ్యాపీగా ఉండాల్సిన మనిషి ఈ రోజున అలా బాధగా ఉంటున్నాడంటే పిల్లలందరికీ చెప్పాలనుకుంటున్నానండి, మీరు ఎంతైనా ఎంజాయ్ చేయొచ్చు, కానీ ప్రమాదం ఉన్నది అనే చోట ఎంజాయ్ చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా చేసే ముందు తల్లిదండ్రులకు చెప్పి ఇలా చేస్తున్నాం ఇది కరెక్టేనా అని అడిగి చేస్తే చాలా అంటే చాలా మంచి విషయం అది. ఇప్పుడు వాళ్ళ కుటుంబాలకు అసలు ఎవరైనా సరే ఆ లోటు ఎవరైనా తీర్చగలరండి. వీడియో చూస్తున్న నాకే చాలా బాధ అనిపించిందండి. మా బావ వాళ్ళందరిలో మాట్లాడుతూ అతను బాధపడిన తీరు నాకైతే నిద్ర కూడా పట్టలేదండి. ఏంటి ఇంత దారుణంగా అయిపోయింది, కొడుకే కదండి, నాకు కూడా కొడుకే కదా అవుతాడు. కానీ ఆ బాధని ఎవరు తీర్చలేరు. అందుకే నేనేం చెప్తున్నానంటే పిల్లలందరూ అంటే చిన్నవాళ్ళ, మొన్న టిక్టాక్లో చూశానన్నమాట, కారులో పడి ఒక నలుగురు పిల్లలు చనిపోయారండి. వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది. ఒకే కుటుంబానికి సంబంధించిన ఇద్దరు పిల్లలు, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక కూతురు కొడుకు, వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది కదండి. వేసవి సెలవులకు వచ్చిన వాళ్ళు అందరూ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ వెనక కుటుంబాలు బాధపడతారు. ఇప్పుడు చూడండి, మేము కోవిడ్లో ఉన్నాము, బాధపడడం తప్ప కళ్ళారా మేము చూడలేమండి. ఎవరైనా ఒకవేళ ఏది జరిగినా మేము చూడలేం. మేము కువైట్లో ఉండగానే ఎంతోమంది ఎన్నో అంటే మా ఫ్యామిలీలోనే ఎంతోమంది చనిపోయారు, మేము చూడలేకపోయాం. మేము మేము ఆడుకుంటూ పెరిగిన పిల్లలే, మాతో పాటు కలిసిన పిల్లలే చనిపోయాక మేము చూడలేకపోయాము. కానీ దేవుడు చావు ఎటు సైడ్ నుంచి ఇస్తాడో మనకి తెలియదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలండి. పిల్లలు మరీ ముఖ్యంగా తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. ఆ ఆశలన్నీ మీ వల్ల జారిపోకూడదు. పిల్లలే ప్రపంచంగా బ్రతుకుతున్న తల్లిదండ్రులు ఉన్నారండి. పిల్లల కోసమే కష్టపడుతున్నారు. మా బావ చాలా కష్టపడ్డాడండి. ఇక్కడ కువైట్లో ఉన్నాడు. కువైట్లో ఉండి కష్టపడి చాలా సంపాదించి పిల్లల్ని చూసుకొని ఇల్లు కట్టుకొని ఇప్పుడు ఈ పిల్లలతో అందరితో కలిసి ఉండాలనుకున్నాడు. అతని పరిస్థితి ఏంటి అసలు? మన పిల్లలు మనకేమీ చెప్పకుండా కూడా చేస్తున్నారు, ప్రమాదంలో పడిపోతున్నారు. దయచేసి అలాంటి వయసులో ఉన్న పిల్లలు ఎవరైనా సరే ఇలా చెయ్యొద్దు.
మీకు ఏదైనా జరిగితే తట్టుకునేంత శక్తి తల్లిదండ్రులకు లేదు. నేను ఈ వీడియో అందు గురించే చేస్తాను. తల్లిదండ్రులను బాధ పెట్టద్దు. మన తల్లిదండ్రులు మయ్యుండి కూడా చిన్నపిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజున పిల్లలు ఆడుకుంటున్నారు, ఆడుకొని ఆడుకొని వాళ్ళకే వాళ్ళు వెళ్ళిపోయారు. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో, ఎలా ఆడుకుంటున్నారో, బయట ఉన్నారో లేదో అని గడిగడికి చూసుకోవాలి. అసలు నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే బాధ భరించలేం కదండి, ఎవరిదైనా బాధే కదా. ఇప్పుడు ఇండియాలో ఏం జరుగుతున్నది అన్నది మనకు తెలియదు, కానీ వాళ్ళు ఎలాంటి బాధ ఫేస్ చేస్తున్నారు అన్నది అయితే మటుకి మనం అనుభవించగలుగుతాం. ఎందుకంటే చూస్తున్నాం కదా అందరినీ. నేనైతే మా బావ వాళ్ళందరినీ అయితే నేను యూట్యూబ్లోనే చూశాను. అతని ముఖం చూస్తే నాకైతే చాలా అంటే చాలా చాలా అంటే చాలా ఏడుపు వచ్చిందండి. ఒక్కగానొక్క కొడుకు ఇలా అయిపోయాడని అతను మాట్లాడలేకపోతున్నాడు. అయినా సరే అతని కళ్ళల్లో బాధ అర్థమవుతుంది. కనీసం ఇప్పుడు జరిగిందని మనం మార్చలేమండి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళని ఎవరిని తీసుకురాలి. వాళ్ళంటే శక్తి ఉంటే కనుక చిన్నపిల్లలండి, వాళ్ళు ఇంకా లోకం కూడా చూడలేదు, వాళ్ళకి ఇంకా ఏమీ తెలియదు, ఏమి అనుభవించలేదు. దేవుడు మరి అలా రాశాడు రాత, మనం ఏం చేయలేం. కానీ ఉన్న వాళ్ళైనా మిగతా వాళ్ళైనా సరే తల్లిదండ్రుల కోసం, కుటుంబం కోసం ఆలోచించి జాగ్రత్తగా ఉండాలని నేను అందుకే వీడియో చేస్తున్నానండి. వీడియో చేసేది కూడా ఎందుకే, ఇంకెవ్వరిని ఎవరి తల్లిదండ్రులు బాధ పెట్టద్దు. పిల్లలు అయితే జా చాలా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులు ఏదైనా చెప్పారంటే అది మీ మంచి కోసమే చెప్తారండి. ఏదైనా సరే తల్లిదండ్రులు పిల్లలు పాడైపోవాలని ఎవ్వరూ చెప్పరండి. ఏదైనా సరే పిల్లలు బాగుపడాలని చెప్తారు. ఏ విషయంలోనైనా సరే మిమ్మల్ని వద్దు అంటున్నారంటే అందులో ఏదో ఖచ్చితంగా చెడు ఉన్నదని అర్థం. ఎవరైనా సరే నా వీడియోలో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. కానీ ఒక్కసారి బాధ తగిలిన తర్వాత అది వెనక్కి రావడం చాలా కష్టమే. ఇప్పుడైతే అసలు మా మేనత్త కానీ మేనమామ కానీ వాళ్ళు ఇంకా పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళు ఎలా తట్టుకుంటున్నారు, మా అక్క ఎలా తట్టుకుంటుంది, ఇంకా కుటుంబాలు అందరూ ఎలా తట్టుకుంటున్నారు. వాళ్ళందరికీ మనం ధైర్యంగా ప్రేయర్ చేయడం తప్ప ఇంకేం చేయలేమండి. వాళ్ళ కుటుంబాలకి కొంచెమైనా కొంచెమైనా మనశ్శాంతి, ధైర్యం కావాలని మనం అందరం ప్రేయర్ చేయాలండి. నిజంగా ఈ వీడియో నేను బాధ కలిగి చేస్తున్నానండి. ఎవరే సింపతి కోసమో లేకపోతే దేనికోసమో కాదు.
పిల్లలైనా కనీసం మనలాంటి వాళ్ళు వీడియోలు చూసైనా పిల్లలు కొంచెం జాగ్రత్త పడతారు. ఏ దేనికైనా వెళ్ళే ముందు ఆలోచిస్తారు. దేంట్లో నేను దిగే ముందు ఒక అడుగు ఆలోచిస్తే కనుక ఎవరు ఏ పొరపాటు చేయరండి. ఎవరు ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి సిచ్యువేషన్లో చాలా బాధ అనుభవిస్తారండి, అటు రాలేక ఇటు ఉండలేక.